వక్రాసన్ 1. బ్రీతింగ్ చేస్తూ ముందున్న చెయ్యి పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ అదే చెయ్యి కిందకి. Legs relax, hands relax. బోర్లా పడుకోండి అంతే. బోర్లా పడుకునే ప్రయత్నం. ఒకవేళ ఒకరి మ్యాట్ ఒకరు టచ్ అయితే ఒకరు పక్కకు చేసుకోండి. కొంచెం ఒకరు కొంచెం పక్కకు జరిగితే ముందు వాళ్ళు టచ్ అవ్వకుండా ఉంటారు. చేతులు ముందుకు స్ట్రైట్. రెండు కాళ్ళ మధ్యలో 1 ఫీట్ డిస్టెన్స్. రెండు పాదాలు కొంచెం దూరంగా, రెండు పాదాలు ఇంకొంచెం దూరం, మడాలు లోపలికి, ఫింగర్స్ బయటికి. ఓకే, చేస్తూ రిలాక్స్. ఇంకొకసారి చేద్దాం. Just relax. చేతులు అలాగే ఉంచుకోండి. కాళ్ళు రెండు ఒకదాని ఒకటి దగ్గరికి, ఇంకొంచెం దగ్గరికి, మోకాలు స్ట్రైట్, పాదాలు ఫ్రీగా వదిలి. వెయిట్ లాస్ అయ్యేలా చేస్తుంది. 2, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. 1, థైరాయిడ్ ని కంట్రోల్ చేస్తుంది. నెమ్మదిగా రిలాక్స్. మకరాసన్ పొజిషన్. అగైన్ ఒక చెయ్యి మీద ఒక చెయ్యి. ఇప్పుడు రైట్ సైడ్ చూడండి. రైట్ సైడ్ టర్న్ అవుతూ లెఫ్ట్ చెవి కిందకి, రెండు కాళ్ళు దూరంగా. Okay, hands relax, legs relax, relax చేశారు. రిలాక్స్ అవ్వండి. Just breathe in, breathe out, relax, relax. రెండు అరచేతులు థైస్ పక్కన మ్యాట్ టచ్. రెండు అరచేతులు మ్యాట్ వైపుకి బలంగా. సేమ్ ఆపోజిట్ లెగ్, ఇంకొంచెం పైకి, మోకాలు స్ట్రైట్. 6, 5, 4, 3, 2, 1. వస్తుంది. మరీ ఎక్కువ పైకి లేపొద్దు. 6, మరీ బాగా పైకి లేపిన వాళ్ళు ఇంకొంచెం కిందకి. 5, ఇంకా కిందకి. 4, ఒక్కడిగే పైకి. 3, 2, 1. నెమ్మదిగా రిలాక్స్. నడుము స్ట్రైట్, స్మైల్, స్మైల్. ఇంకొకసారి కపాలభాతి. అగైన్ రిపీట్. లోపల నుంచి బ్రీత్ అవుట్.
సో చాలా సంతోషం, అందరూ కూడా వచ్చారు. ఈరోజు ఫార్మర్స్ ఎక్కడి నుంచో రావడం జరిగింది. అదేవిధంగా ఏపీసీఎన్ఎఫ్ నుంచి మనకి నేషనల్ ఫార్మింగ్ నుంచి కూడా మహిళా రైతులు అందరూ కూడా రావడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సో ఈ సందర్భంలో యోగా అనేది ఎవరైతే మనకి యోగా గురువులు అనేది ఇది నేర్పారో ఈ రోజు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారు ఎక్కడైతే ఇప్పుడు ఇది అయిన తర్వాత నేర్పుతున్నారో మీకు నచ్చినటువంటి చోట కొంతమంది వెళ్ళొచ్చు. అక్కడ కూడా ఇది పూర్తయిన తర్వాత 21 తర్వాత మీరు కూడా యోగ సాధకులుగా అందరూ కూడా తయారై మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది కనీసం రోజు.